మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను
మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని
విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అలాగు జరగలేదు.
ఆది నుండి అలాగున జరుగా లేదు. అది దైవ చిత్తం. ఇదివరకు చెప్పాను, ఒక థియాలజికల్ పాయింట్ చెప్తాను, ఇటు వినండి. అక్కడ చెప్పొచ్చాను, మీకు కూడా చెప్తున్నా. దేవుని చిత్తం అనండి అందరు. దేవుని చిత్తం ఇంగ్లీష్లో ఏమంటారు? God's will, GOD apostrophe S, ఇట్లా చుక్కబెట్టి ఎస్ అంట. గాడ్స్ అంటే దేవుళ్ళు కాదు, దేవుని యొక్క అని అర్థం. దేవుని యొక్క చిత్తం, దేవుని చిత్తం, అపాస్ట్రఫీ ఎస్, గాడ్స్ will, దేవుని చిత్తం. దేవుని చిత్తం అనే పదం క్రైస్తవ జీవితంలో చాలా పెద్ద పదము, చాలా గొప్ప పదము. హల్లెలూయా, ఆమేన్. దైవ చిత్తము కాకపోతే ఇది 10 కోట్లైనా నాకు అక్కర లేదనే ధైర్యానికి మనం రావాలి. అయ్యరే రే రే 10 కోట్లు అంటే చాలా మినిస్ట్రీ అవుద్దిరా, ఎట్టకొకటి తీసుకో అంటానికి మనం కంగారు. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనుకున్నాడంట. స్తోత్రం. నిన్న మీలో ఎంతమంది వచ్చారు? చేతులు చూపించండి. ఇది కూడా చేతులు ఎత్తారు మన వాళ్ళు. దేవునికి స్తోత్రం. దించండి. కరుణాకర్ గారు రాత్రి మేము తాడేపల్లి అది మామిడి తోట వెళ్ళాం. కరుణాకర్ గారు నేను మామిడి తోట, నాగరాజు గారు వాళ్ళ మేనత్త గారికి బాగుపతి ప్రార్థన చేసినట్టు. వెళ్ళేటప్పుడు కరుణాకర్ గారు ఒక మాట చెప్పారు, అయ్యా అయ్యా ఏమి సాక్ష్యాలయ్యా అన్నీ. అయ్యింకి తల్లిగారు చెప్పిన సాక్ష్యం, ఆ సాక్ష్యం విన్నప్పుడు నాకు సిగ్గేసిపోయింది అయ్యా అన్నాడు ఆయన. ఆ విశ్వాసం, ఆ మంట, ఆ ప్రేమ, ఆ ధైర్యం, ఆ ఒప్పుదల, ఆ పట్టుదల చూసారా? మీరు ఎవరన్నా చూడకపోతే యూట్యూబ్లో ఉంది చూడండి. మంచి సాక్ష్యం చెప్పింది ఆమె. 79 ఏళ్ళు అంట, 79 ఏళ్ళు, గొప్ప సాక్ష్యం. చూసారా ఎక్కడున్నాం మనం?
ఆది నుండి అలాగు.
దేవుని చిత్తం ఏంటి అనేది క్రైస్తవ జీవితంలో దేవుని చిత్తం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం.
నాన్నగారు ప్రతిదానికి అట్లా ప్రార్థన చేసేవాళ్ళు, ప్రభువా ఇది నీ చిత్తమైతే నా జీవితంలో జరిగించండి, నీ చిత్తమైతే ఎలాగనో జరిగించండి, మీ చిత్తమైతే మీ చిత్తాన్నే సిద్ధించండి ప్రభువా, మా సొంత వీలు కాదు. యేసుక్రీస్తు వారు ఎంతగా లోబడ్డాడంటే సిలువలో కూడా, సిలువ వేయబడే సమయంలో తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా యొద్ద నుండి తొలగించన్నాడు. ఎట్లా చిత్తం అవుతుంది? అయినను నీ చిత్తమే సిద్ధించు, నా చిత్తం కాదు.